వైసీపీ నేతలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలని చూస్తున్నారని టీడీపీ అధినేత Chandrababu మండిపడ్డారు. రాష్ట్రంలో నకిలీ ఓట్లను నమోదు చేయిస్తున్నారని ఈసీకి ఫిర్యాదు చేశామని తెలిపారు. సచివాలయ సిబ్బందితో ఎన్నికలకు వెళ్లాలని చూస్తున్నారని, అలాంటివి జరగకుండా అడ్డుకుంటామని తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఎక్కడికైనా వెళ్తామన్నారు. ఎన్నికలను అపహాస్యం చేయాలని ప్రభుత్వం చూస్తుందని, అందులో భాగంగానే వాలంటీర్లను ఎన్నికల విధులకు తీసుకోవాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు.
ఎలక్షన్ కమిషన్ అయితే పేషెంట్గా వినడమే కాకుండా వారు ఐదు కోట్ల మంది కంటే నాలుగు కోట్ల ఓటర్స్ ఉన్నారు. వారందరికీ ఒక భరోసా ఇచ్చినట్టు వాళ్ళు భరోసా ఇచ్చారు. అది అమలవుతుందనే ఆశాభావంతో ముందుకు పోతున్నాం.
సార్, తెలంగాణ తెలంగాణలో తెలంగాణలో వేసిన ఓటర్లు చాలా మంది ఏపీలో కూడా ఓటు నమోదు చేస్తున్నారు. రీఎంట్రీ ఓట్లు ఎక్కువ ఉన్నాయని వైసీపీ ఆరోపణ.
నేనేమంటానంటే మీరు ఎన్నైనా ఆరోపణ చేయండి, వాడు ఓటేసినప్పుడు వాళ్ళకి నోటీస్ ఇచ్చి పర్ఫెక్ట్గా చేయాలి తప్ప మీరెవరు డిలీట్ చేయడానికి? ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన పని, ఎలక్షన్ ఆఫీసర్లు చేయాల్సిన పని నువ్వు చేయడానికి? నువ్వు కంప్లైంట్ ఇస్తావు, ఇచ్చిన తర్వాత వాళ్ళు వెరిఫై చేయాలి. ఒకవేళ ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి పోయారు, అక్కడ ఓటేయరు అంటే ఓటు ఇవ్వవా నువ్వు? అమెరికాకి వెళ్ళారు, అమెరికా నుంచి వచ్చి ఓటేస్తారు. వాడి యొక్క జన్మభూమి పైన, ఈ రాష్ట్రం పైన వాళ్ళకుండే ప్రేమ, ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు. అంతేగాని నువ్వు కర్ణాటకకు పోయావు, నువ్వు ఓటేయడానికి వీల్లేదు, నువ్వు ఉపాధి కల్పిస్తే ఇక్కడే ఉంటారు, అవకాశాలు కల్పిస్తే ఇక్కడే ఉండేవాళ్ళు. ఎందుకు పోయారు? అవకాశాలు లేకుండా పోయారు. అలాంటి వాళ్ళకి మేము
ఏపీలో ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని కేంద్రం నిర్ణయం తీసుకుందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇందులో భాగంగానే కేంద్ర ఎన్నికల అధికారులు రాష్ట్రానికి వచ్చారని అన్నారు. చంద్రగిరితో పాటు రాష్ట్రంలో చాలా చోట్ల దొంగ ఓట్లు నమోదయ్యాయని మండిపడ్డారు. ప్రజాస్వామ్యానికి హాని చేయాలని చూస్తూ సహించేదే లేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా దారుణాలు జరిగాయని, వాటన్నింటినీ ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. ఈసారి ఎన్నికలు సజావుగా జరిగేందుకు చర్యలు తీసుకుంటామని ఎన్నికల అధికారులు హామీనిచ్చారని తెలిపారు.
ఎలా చేస్తున్నాయి, ముఖ్యంగా బైండ్ ఓవర్ కేసులు ప్రత్యేకించి పొలిటికల్ పార్టీ టీడీపీ వారి మీద కానీ, జనసేన సైన్య కార్యకర్తల మీద కానీ ఇవన్నీ చాలా క్లియర్గా తెలియజెప్పడం జరిగింది వారికి. అలాగే పోలీసు అధికారులని ఇప్పుడు సడన్గా మారుస్తూ ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ రెండు నెలలుగా మార్చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఎన్నికలు సంఘం వచ్చేటప్పటికి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన అధికారులను తిరిగి అక్కడ వేయించుకునేలాగా తీసుకొచ్చిన ప్రణాళికలు చేస్తాం, అది కూడా బలంగా తెలియజేస్తాం. అలాగే మహిళా కానిస్టేబుల్స్ ప్రత్యేకించి సంబంధం లేని చోట్ల వాళ్ళు దాదాపు ఎనభై ఏడు నియోజకవర్గాల్లో వాళ్ళు పెట్టారు, అది వాళ్ళు దూరం చేయమని ప్రత్యేకించి ఆయన వివరించారు. నేను ఇంకోటి ప్రత్యేకించి నేను చెప్పింది ఏంటంటే వాలంటీర్స్ అనేది విలేజ్ సచివాలయం అనేది ప్రత్యేకించి అది యాంటీ కాన్స్టిట్యూషనల్ బాడీ. వాళ్ళని దయచేసి ఎన్నికలకి ఎన్నికల సమయంలో వాళ్ళని ఉపయోగించొద్దని చెప్పి ప్రత్యేకించి.